తెలంగాణ సూర్యుడిగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. ఆనాడు తెలంగాణలో కాంగ్రెస్ రావడానికి కాలుకు బలపం కట్టుకొని తిరిగి మరీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు అన్ని విధాలుగా రాష్ట్రం అభివృద్ధి చెందేలాగా అటు అప్పులు తేవడంలో కానీ, ఇటు రాష్ట్ర అభివృద్ధిలో కీలకమైన వ్యక్తులను కలవడంలో కానీ, రాష్ట్రంలో మంచి మంచి పోటీలు ఏర్పాటు చేసి అందాల పోటీలు లాంటివి కూడా తెలంగాణ కూడా ఒక ప్రపంచంలో ఒక స్థానంలో ఉండే విధంగా అందాల పోటీలు తెలంగాణలోని హైదరాబాద్కు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. అలా కాకుండా ఇటీవల కాలంలో స్విట్జర్లాండ్లో పర్యటించినప్పుడు స్విట్జర్లాండ్ నుంచి పెట్టుబడులు కానీ, ఆ తర్వాత అమెరికాలో పర్యటించినప్పుడు అమెరికాలో పర్యటనలు కానీ, బ్యాంకాక్, లండన్ ఇవన్నీ పర్యటనలో కూడా పెట్టుబడులు విపరీతంగా తీసుకురావడానికి సీఎం రేవంత్ రెడ్డి కృషి చేయడం అనేది మనకు కీలకంగా కనిపిస్తుంది. అంతేకాకుండా జయ జయ తెలంగాణ అనే పాటను కూడా ఒక మన తెలంగాణకు ఒక ప్రాణవాయువుగా ఉన్నటువంటి యొక్క జయ జయ హే తెలంగాణ అనే పాటను దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దాన్ని ప్రత్యేకంగా ఒక మాడ్యూల్ ద్వారా తయారు చేసిన ఘనత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుంది. ఇలాంటి అభివృద్ధి ప్రదాతను మనం దగ్గరుండి రక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అధికారంలోకి వచ్చినాక అన్ని హామీలు నెరవేర్చనప్పటికీ కూడా ప్రధానంగా రుణమాఫీలు ఇరవై వేల కోట్ల పైగా మాఫీ చేయడం, అదేవిధంగా ఫ్రీ బస్, ఉచిత బస్సు మహిళలకు పెట్టడం కూడా చాలా మందిలో ఒక ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపుతుంది.
జపాన్ పర్యటన ముగించుకుని.
అంతేకాకుండా సన్న బియ్యాన్ని, ఉచిత సన్న బియ్యాన్ని ఇవ్వడం కూడా రాష్ట్రంలో ఒక శక్తివంతమైన ప్రయత్నంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది పేదలు సన్నబియ్యం కొనుక్కోలేని పరిస్థితి. ఉదయిస్తున్న సూర్యుడు అనే పేరు ఉన్నటువంటి జపాన్, ఆ జపాన్లో పర్యటిస్తున్న తెలంగాణ సూర్యుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టుబడులు రావడంలో విశేష కృషి చేస్తూ అనేక రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు అక్కడి పారిశ్రామికవేత్తలను ఆకర్షించడంతో పాటు పెట్టుబడులను తెలంగాణ వైపు పరుగు పెట్టించేలాగా ప్రయత్నాలు విజయవంతంగా సాగుతున్నాయి. అంతేకాకుండా అక్కడ దాదాపు నూట అరవై మంది పారిశ్రామిక ప్రతినిధులను కలిసి వారు పెట్టుబడులపై ఉన్న ఆసక్తిని, మేము కల్పించే అవకాశాలను ఇలా ఉంటాయని వివరించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ప్రసిద్ధమైనటువంటి సోనీ కంపెనీ, తోషిబా కంపెనీ, బెరుబా కంపెనీ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ ప్రతినిధుల సమావేశమే. అంతేకాకుండా టోక్యో నగరంలో ఉన్నటువంటి రివర్ ఫ్రంట్ని కూడా పరిశీలించి అక్కడ ఎలా ఉంది, మన దగ్గర ఉన్నటువంటి మూసీ రివర్ ఫ్రంట్ని ఎలా డెవలప్ చేయాలనే దాన్ని పరిశీలించడం జరిగింది.